ఫ్రెండ్స్, మనకి విద్యాశాఖకి సంబంధించి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకి ఒక కొత్త నోటిఫికేషన్ అయితే వచ్చింది. కేవలం ఒకే ఒక సింగిల్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసేసి recruitment కి సెలక్షన్ చేస్తున్నారు. చేరగానే మీకు ఫార్టీ థౌసండ్కి పైగా శాలరీ వస్తుంది. అన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలే. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ male and female candidates అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ recruitment కి సంబంధించి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ మాకు ఎంతో సపోర్ట్ ఉంటుంది. అండ్ అలాగే పది మంది కూడా వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే వీడియోని షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గాయస్, ఇక్కడ నోటిఫికేషన్ డీటెయిల్ చూసినట్లయితే government ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి సంబంధించి ప్రభుత్వ విద్యాశాఖకి సంబంధించి నాన్ టీచింగ్ స్టాఫ్ని recruitment చేయడానికి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ recruitment నోటిఫికేషన్కి మీరు ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది. ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళైనా అందరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. డైరెక్ట్ recruitment పద్ధతిలో ఈ యొక్క వేకెన్సీస్ని recruitment చేస్తున్నారు. ఇందులో మనకి గ్రూప్ సి క్యాడర్కి సంబంధించినటువంటి పర్మనెంట్ జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి central government pay scale level three ప్రకారం అన్ని రకాల అలవెన్సెస్ కలుపుకుంటే మనకి దాదాపుగా ఫార్టీ థౌసండ్కి పైగానే శాలరీ వస్తుంది. ఇక్కడ మనకి ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి ఆ యొక్క బేసిక్ పేతో పాటు ఎంత మనకి శాలరీ ఉంటుంది ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. మనకి బేసిక్ పేనే twenty one thousand seven hundred నుంచి సిక్స్టీ నైన్ థౌసండ్ వరకు కూడా బేసిక్ పే ఉంటుంది. అన్ని అలవెన్సెస్ కలుపుకుంటే మనకి ఫార్టీ థౌసండ్ వరకు కూడా శాలరీ అనేది వస్తుంది. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే మినిమం మనకి ఎయిటీన్ నుంచి జనరల్ వాళ్ళైతే ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు, ఓబీసీ వాళ్ళైతే థర్టీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే థర్టీ టూ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ జస్ట్ మీరు డిగ్రీ అనేది పాస్ అయితే సరిపోతుంది. దాంతోపాటు కంప్యూటర్కి సంబంధించి నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ఈ యొక్క వేకెన్సీస్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. మనకి ఇక్కడ డిజైరబుల్ అని చెప్పేసి ఇచ్చారు. ఇది మనకి మ్యాండేటరీ అయితే కాదు. జస్ట్ మీ దగ్గర డిగ్రీ పాస్ అయి ఉండి కంప్యూటర్కి సంబంధించి నాలెడ్జ్ ఉన్నట్లయితే ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి మీరు అప్లై అయితే చేసేసుకోవచ్చు. ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా మీకు ఒకే ఒక రిటన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. ఆఫ్లైన్ విధానంలో ఇక ఎగ్జామ్ అనేది ఉంటుంది అని చెప్పేసి ఇచ్చారు. రిటన్ టెస్ట్కి సంబంధించి ఇక్కడ క్వశ్చన్స్ వచ్చేసి ఆబ్జెక్టివ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి సంబంధించి విధానంలో మీకు ఆ యొక్క క్వశ్చన్స్ అనేవి రావడం అనేది జరుగుతుంది. హండ్రెడ్ క్వశ్చన్స్కి సంబంధించి ఎగ్జామ్ ఉంటుంది. ప్రతి కరెక్ట్ ఆన్సర్కి వన్ మార్క్ అనేది కేటాయిస్తారు. అండ్ అలాగే ఇక్కడ మనకి ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి ఏంటి అని చెప్పేసి ఇక్కడ కంప్లీట్గా ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. General English, quantitative aptitude, verbal and non verbal రీజనింగ్కి సంబంధించి ట్వంటీ క్వశ్చన్స్ అండ్ అలాగే జనరల్ స్టడీస్ అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ten, applications on computer softwares like M S Word, Excel, PowerPoint ఈ యొక్క టాపిక్స్కి సంబంధించి ట్వంటీ క్వశ్చన్స్ అడుగుతారు. మిగతా టాపిక్స్ వచ్చేసి ఇక్కడ ఏంటి అంటే domain knowledge like right to information act, R T I, general financial rules, stores and purchase, reservations, rules and regulations of I I Ts, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీస్కి సంబంధించి ఆ యొక్క రెగ్యులేషన్స్కి సంబంధించి వీటికి సంబంధించి టాపిక్స్ నుంచి మనకి ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే అడుగుతారు. టోటల్గా మనకి నైంటీ మినిట్స్ పాటు కూడా ఈ యొక్క టెస్ట్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి మినిమం కట్ ఆఫ్ మార్క్స్ కూడా ఇచ్చారు. ఓవరాల్ మినిమం వచ్చేసి ఫార్టీ పర్సెంటేజ్ అయితే తెచ్చుకోవాలి. Minimum forty marks in the domain knowledge topic out of fifty అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మీకు ఫిఫ్టీ మార్క్స్కి సంబంధించి ఏదైతే ఉందో ఇందులో మీరు మినిమం తప్పనిసరిగా ఫార్టీ మార్క్స్ అనేవి తెచ్చుకోవాలి అని చెప్పేసి recruitment డీటెయిల్స్లో ఇచ్చారు. కేవలం సింగిల్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఎటువంటి స్కిల్ టెస్ట్ కూడా మీకు కండక్ట్ చేయరు, ఎటువంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు. కేవలం సింగిల్ ఎగ్జామ్ అనేది పాస్ అయితే సరిపోతుంది. ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి మీరు సెలెక్ట్ అయ్యేటువంటి ఛాన్స్ అనేది ఉంటుంది. డైరెక్ట్గా మీకు ఈ యొక్క ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాత ఈ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసేసి ఈ యొక్క వేకెన్సీస్కి సెలెక్షన్ చేస్తారు. ఇక్కడ మనకి ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పోస్టులు వచ్చేసి గ్రూప్ సి క్యాడర్ కిందకి అయితే వస్తాయి. కాబట్టి ఈ యొక్క గ్రూప్ సి క్యాడర్కి సంబంధించినటువంటి జాబ్స్కి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫీజు వచ్చేసి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయితే five ninety rupees, S C, S T, P W D candidates అయితే two ninety five rupees application fee అనేది మీరు ఆ యొక్క డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో మీరు పే చేయాలి. ఈ యొక్క డిమాండ్ డ్రాఫ్ట్ ఎలా తీయాలి అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా నేషనలైజ్డ్ బ్యాంక్కి వెళ్ళి in favour of director I I I T Pune అని చెప్పేసి ఒక పేరు మీద మీరు ఒక డీడీ అనేది తీయాలి. ఈ యొక్క డీడీ రిసిప్ట్ని కూడా అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనము అప్లికేషన్ అండ్ అలాగే సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి మనము ఆఫ్లైన్ విధానంలో అప్లై చేయాలి, ఆన్లైన్లో కాదు. అప్లికేషన్ ఫామ్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాం. అక్కడ నుంచి వెళ్ళి ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకుని టోటల్గా ఫోర్ పేజెస్ అయితే ఇచ్చారు. ఈ యొక్క ఫోర్ పేజెస్కి సంబంధించి అప్లికేషన్ ఫామ్ అనేది మీరు ప్రింట్అవుట్ తీసుకొని మనము పోస్ట్ ద్వారా అప్లికేషన్ అనేది పంపాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు ఫస్ట్ పేజీలో ఇక్కడ మీరు కలర్డ్ పాస్పోర్ట్ ఫోటోగ్రాఫ్ అనేది అతికించి దాని మీద సిగ్నేచర్ పెట్టాలి. Application for the post of junior assistant అని చెప్పేసి రాయండి. తర్వాత ఇక్కడ డిపార్ట్మెంట్ అండ్ అలాగే గ్రూప్, ఏ గ్రూప్ అంటే లెవెల్, ఇక్కడ మనకి దానికి సంబంధించి డీటెయిల్స్ అనేవి రాయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మీరు కేటగిరీ అండ్ కేటగిరీ దగ్గర మీరు మీకు క్యాస్ట్ అనేది ఇక్కడ రాసేసేయండి. తర్వాత అప్లికేషన్ ఫీ అనేది మీరు బ్యాంక్లో తీస్తారు కదా డీడీ అనేది, ఆ యొక్క డీడీ కానీ యూటీఆర్ రిసిప్ట్ నెంబర్ కానీ మీరు ఇక్కడ రాసేసేయాలి. తర్వాత బ్యాంక్ ప్లేస్, ఏ రోజు తీస్తారు, ఎంత అమౌంట్ అదంతా కూడా మీరు రాయాలి. తర్వాత మీ యొక్క నేమ్ అనేది క్యాపిటల్ లెటర్లో మెన్షన్ చేయాలి. నెక్స్ట్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ డేట్, మంత్, ఇయర్ ఫార్మాట్లో రాయాలి. తర్వాత మీ యొక్క జెండర్ మేల్ అయితే మేల్ మీద, ఫీమేల్ అయితే ఫీమేల్ దగ్గర ఈ విధంగా రైట్ మార్క్ అనేది చేయాలి. కరెస్పాండెన్స్ అడ్రస్ అనేది రాసేసి మొబైల్ నెంబర్, ఈమెయిల్ అడ్రస్ ఇక్కడ మీరు సైన్ అనేది పెట్టాలి సిగ్నేచర్ ఆఫ్ the applicant దగ్గర. తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అనేవి మళ్ళీ ఇక్కడ మనకి సెకండ్ పేజీలో అండ్ అలాగే థర్డ్ పేజీలో ఈ విధంగా టోటల్గా మనకి ఫోర్ పేజెస్కి సంబంధించి అప్లికేషన్ ఫామ్ అయితే ఉంది. ఈ యొక్క ఫోర్ పేజెస్కి సంబంధించి అప్లికేషన్ ఫామ్ అనేది మీరు కంప్లీట్గా అయితే ఫిల్ చేయాలి. లాస్ట్కి వచ్చేసి మనకి ఇక్కడ చెక్ లిస్ట్ ఫర్ డాక్యుమెంట్స్ అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మీరు అప్లికేషన్ ఫామ్ అనేది అప్లికేషన్ చేసేటప్పుడు ఇక్కడ మీరు ఏమేమి డాక్యుమెంట్స్ని అటాచ్ చేస్తున్నారు, ఇక్కడ ఎస్ లేదా నో అని చెప్పేసి మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ అది ఎస్ అని చెప్పేసి అయితే రాసేసేయండి. Hard copy of the prescribed application form duly signed on all the pages అని చెప్పేసి ఇచ్చారు. ప్రతి జిరాక్స్ కాపీ మీద మీరు సైన్ అనేది పెట్టాలి. తర్వాత ఇక్కడ టెన్త్ స్టాండర్డ్ సర్టిఫికేట్ ఎస్ అని చెప్పేసి ఇవ్వాలి. Tenth memo, twelfth memo, graduation డిగ్రీకి సంబంధించి జిరాక్స్ మెమోస్ ఇవన్నీ కూడా అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేసి మనము పోస్ట్ ద్వారా అప్లికేషన్ అనేది పంపాల్సి ఉంటుంది. అప్లికేషన్స్ అనేవి ఏ అడ్రస్కి పంపించాలి అంటే the Director, Indian Institute of Information Technology, Pune, survey number nine by one by three, Ambegaon Budruk, Sinhgad Institute Road, Pune four double one zero four one, Maharashtra. ఈ యొక్క అడ్రస్కి మీరు అప్లికేషన్స్ అనేవి పంపించాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్తో పాటు మిగతా ఎడ్యుకేషనల్ జిరాక్స్ కాపీస్ అన్ని కూడా అటాచ్ చేసేసి అప్లికేషన్ ఫామ్కి డీడీ రిసిప్ట్ని కూడా అటాచ్ చేసేసి ప్రతి జిరాక్స్ కాపీ మీద మీరు యొక్క మీ సైన్ అనేది పెట్టేసి అప్లికేషన్స్ అనేవి పంపాలి. అప్లికేషన్స్ పంపడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఎయిటీన్త్ మార్చ్ వరకు కూడా టైం ఇచ్చారు. ఈ యొక్క డేట్లో మనము అప్లికేషన్స్ అనేవి పంపించాల్సి ఉంటుంది. Speed post, registered post, courier ఏదైనా చేసేసేయండి. అన్నీ కూడా మనకి పర్మనెంట్ జాబ్స్. ఇనీషియల్గా కాంట్రాక్ట్ ఉన్నప్పటికీ మనకి పర్మనెంట్ అయితే అవుతాయి కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీకు జాబ్ పోస్టింగ్ వచ్చేసి ఈ యొక్క పూణేలో ఉన్నటువంటి ఒక ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి ప్రభుత్వ విద్యాశాఖలోనే పోస్టింగ్ ఇస్తారు. దాని తర్వాత మనము ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి పనిచేసేటువంటి సంస్థలు టోటల్గా ఇండియా వైడ్గా ఇరవై ఇన్స్టిట్యూట్లు అయితే ఉన్నాయి. మన సొంత రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి కాబట్టి మన సొంత రాష్ట్రాల్లో కూడా జాబ్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఈ యొక్క ఆపర్చునిటీ. లింక్స్ అని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్స్ మీద క్లిక్ చేసి అన్ని డీటెయిల్స్ అనేవి చెక్ చేసుకొని అప్లై చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, have a nice day.